సార్, ఇప్పుడు సాధారణంగా ఒక వ్యక్తి క్రెడిట్ కార్డ్ కానీ లోన్ కానీ ఏదైనా పర్సనల్ లోన్ కానీ ఏదైనా తీసుకున్నప్పుడు ఒక 3 నెలలు 4 నెలలు కట్టలేని పరిస్థితిలో ఉంటాడు. సో అప్పుడు నేను ఈ పోలీసునంటూ ఎస్ఐనంటూ ఎస్పీనంటూ ఇట్లా కొన్ని కొన్ని కాల్స్ వచ్చి మీరు ఈ 3 నెలలు కట్టలేదు, సో మీ మీద ఇలాంటి కేసులు అయినాయి, బ్యాంక్ వాళ్ళు మీ మీద ఇలాంటి కేసులు వేసిరని చెప్పి కొన్ని థ్రెటనింగ్ కాల్స్ వస్తాయి, కొంచెం బెదిరిస్తూ ఉంటారు. సో ఇది ఎంతవరకు మనం నమ్మొచ్చు? అసలు బ్యాంక్ వాళ్ళకి ఇలాంటి అంటే పోలీస్కి కేసు వేసే అవకాశాలు ఉంటాయా?
నార్మల్గా మనం చూసుకుంటే ఇట్లాంటి కేసెస్ చాలా అయిపోతున్నాయి అనమాట. ఒక 1 month 2 months EMI కట్టడం లేట్ అవ్వగానే ఇంట్లో వాళ్ళకి లేకపోతే అందరికి కాల్ చేయడము అనేది కామన్ అయిపోయింది.
అవును.
సో ఇప్పుడు రీసెంట్గా ఏం చేస్తారు అని అంటే, మేము పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినామని చెప్పేసి ఇంటి దగ్గరికి విజిటేషన్స్, నేను పలానా పోలీస్ స్టేషన్లో నేను చేస్తున్నా, ఇంకా నేను నన్ను ఎస్ఐ గారు పంపించారు, నేను డిపార్ట్మెంట్ పర్సన్ని, సో మిమ్మల్ని స్టేషన్కి రమ్మంటారు, మీరు ఏదైతే ఉందో క్లోజ్ చేసుకోండి, లేదు అనుకుంటే కాల్ చేసి నేను డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నా, సో నువ్వు పలానా వాళ్ళకి అమౌంట్ పే చేయాలి, పలానా బ్యాంక్కి నువ్వు అమౌంట్ పే చేయకపోతే నిన్ను అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయితే నేను లోపల ఇస్తామని అంటారు.
అవును.
సో ఇవన్నీ మనం నమ్మాల్సిన పని లేదనమాట. Because ఎందుకు అని అంటే మనం ఎప్పుడైతే 1 month late అవ్వగానే వీళ్ళందరూ ఒక ట్రిక్స్ అనమాట, ఒక స్ట్రాటజీస్ యూజ్ చేసుకొని వాళ్ళని హెరాస్ చేసి వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ క్లెయిమ్ చేసుకుంటారు.
అవును.
బట్ ఇక్కడ ఏంటి అంటే ఇవన్నీ నమ్మాల్సిన అవసరం లేదు. Because ఎందుకంటే ఇది కంప్లీట్ సివిల్ నేచర్. సో ఇట్లాంటి సివిల్ నేచర్స్లో ఏ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇన్వాల్వ్ అవ్వరు. ఇన్ కేస్ వాళ్ళు నిజంగా పోలీస్ పర్సన్ అయితే ఐడి కార్డ్ అడిగే రైట్స్ కూడా మనకు ఉన్నాయి.
అవును.
Because ఎందుకు అని అంటే ఎవరు కూడా డ్రెస్లో రారు, డిపార్ట్మెంట్ డ్రెస్లో ఎవరు రారు. సో ఏదైతే సివిల్లో వస్తారు, లేదు అంటే కాల్ చేస్తారు, సరే సార్ మీ వాట్సాప్లో పంపించండి, మీరు ఏపీఎస్ నుంచి మాట్లాడుతారు.
సివిల్లో వస్తారు.
అవసరమైతే మన నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా నాకు ఇలా కాల్ వచ్చింది, పలానా పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేసి మాట్లాడుతున్నామని చెప్పి మాట్లాడుతున్నారు, సో ఒకసారి మీరు చూడండి అని చెప్పేసి నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా మనం కంప్లైంట్ రైజ్ చేయొచ్చు.
ఓకే.
సో అప్పుడు కూడా అట్లా ఇట్లాంటి స్కామ్స్ ఇట్లాంటి ఏదైతే ఉన్నాయో, సో ఇట్లాంటి కేసెస్ పెరుగుతున్నాయి కాబట్టి ఆ రికవరీ ఏజెంట్స్ కూడా డిఫరెంట్ స్ట్రాటజీస్ యూజ్ చేసుకొని అమౌంట్ అనేది వాళ్ళ ఈఎంఐస్ అనేది కలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఎవరు భయపడాల్సిన అవసరం లేదనమాట ఇట్లాంటి వాటి వల్ల. సో ఇది ఏ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇన్వాల్వ్ అవ్వరు. ఇన్ కేస్ ఇన్వాల్వ్ అయినారు అని అంటే మీ పేరు మీకు ఏమైనా కోర్టు నుంచి సమన్స్ వచ్చినాయి, ఎన్ఐ యాక్ట్ వెనక ఏమైనా ఫైల్ చేసిర్రు, కోర్టు నుంచి సమన్స్ వచ్చినాయి, అట్లాంటి సిచ్యువేషన్స్ నాన్ బెయిలబుల్ వారెంట్ వచ్చినప్పుడు మనకి నియరెస్ట్ పోలీస్ స్టేషన్ నుంచి కంప్లైంట్ వస్తుంది. సో అప్పటిదాకా మనకి ఎట్లాంటిది రాదనమాట.
సార్, ఇప్పుడు టైం అంటే సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. ఇప్పుడు చిన్న అమౌంట్, ఇప్పుడు పెద్ద అమౌంట్కి మనం కొన్ని రోజుల తర్వాత నాకు టైం ఇస్తే నేను కట్టుకుంటా అని చెప్పి పిటిషన్ వేసుకోవచ్చు. కానీ చిన్న చిన్న అమౌంట్స్కి ఒక 10,000కి ఒక 20,000కి ఇలాంటి వాటికి కూడా మనం తర్వాత నాకు కొంచెం టైం ఇస్తే నేను కట్టుకోగలను అని పిటిషన్ వేసుకోవచ్చా?
సార్ ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఏదైతే లీగాలిటీలో మాట్లాడుకుంటే కోర్టు ఖర్చులైనా కానీ పేపర్ ఖర్చులు అవన్నీ ఎక్కువ ఉంటాయి. సో ఆల్మోస్ట్ నువ్వు 10,000 నుంచి ఒక అప్ టు నాకు తెలిసి ఒక బిలో 5 lakhs దాకా వాళ్ళు ఏ పార్టీకి కొంచెం రిక్వెస్ట్ లెటర్ అనేది, ఒక రిక్వెస్ట్ లెటర్ కానీ లేదు అనుకుంటే అడ్వకేట్తో ఒక రిక్వెస్ట్ లెటర్ కానీ లేదు అనుకుంటే డైరెక్ట్ వాళ్ళకి మెయిల్ చేయొచ్చు అనమాట.
అవును.
సామాని ఆర్బీఐని, సామా అని చెప్పి సపరేట్ ఉంటుంది. సో సామాని ఆర్బీఐని ట్యాగ్ చేసేసి వాళ్ళకి మెయిల్ చేయొచ్చు. కన్సర్న్ ఏదైతే సీసీలో వాళ్ళని పెట్టేసి, సామాన్య ఆర్బీఐని పెట్టేసి హెడ్ ఆఫీస్కి, ఎక్కడైతే బ్రాంచ్ హెడ్ ఆఫీస్ ఉంటుంది కదా, సో ఏదైతే ఏ బ్యాంక్ అయితే ఉంటుందో ఆ బ్యాంక్ హెడ్ ఆఫీస్కి ఒక మెయిల్ చేయొచ్చు.
ఓకే. అవును.
సో నేను కొన్ని రోజుల వరకు నేను పే చేయలేకపోతున్నా, నాకు కొంచెం టైం కావాలి. సో ఒక ప్రాపర్ రీజన్ చెప్తే అట్లాంటి సిచ్యువేషన్లో వాళ్ళు ఒక హ్యూమానిటీ గ్రౌండ్స్ మీద కన్సర్న్ చూపించేసి కొంచెం టైం అనేది ఇస్తారనమాట.
అంటే ఇప్పుడు మనం డైరెక్ట్ వాళ్ళతోని మాట్లాడే అంటే కోర్టు త్రూ వెళ్ళాల్సిన పని లేకుండా అడ్వకేట్ త్రూ వెళ్ళొచ్చంటున్నారు.
అడ్వకేట్ త్రూ నోటీస్ అన్న పంపించుకోవచ్చు. అది కూడా అవసరం లేదు అనుకుంటే మనం నేను చెప్పాను కదా ఈ వేలో అయినా వెళ్ళిపోవచ్చు, it's not a problem.
okay.
ఎందుకు అని అంటే ఏ ఒక్క రికవరీ ఏజెంట్కి కానీ లేకపోతే ఏ ఒక్క బ్యాంక్ వాళ్ళకైనా కానీ కస్టమర్ని హెరాస్మెంట్ చేసే రైట్స్ వాళ్ళకి లేదు.
అవును.
సో వాళ్ళు హెరాస్మెంట్ చేయడం వల్లనే ఇవాళ ఈ కేసులు ఎక్కువైపోతున్నాయి. మాలాంటి అడ్వకేట్ల దగ్గరికి వచ్చేసి ఈ కేసు అనేది ఫైల్ చేయించుకోవడం జరుగుతుంది.
అవును.
సో ఒక పర్సన్ ఎప్పుడైతే డౌన్ఫాల్ అయినప్పుడు ప్రాపర్ ఈఎంఐస్ పే చేయలేక, ఇక్కడ ఈఎంఐలు కూడా ఎట్లుంటాయి అంటే వీళ్ళ శాలరీస్ కంటే ఈఎంఐలు ఎక్కువ ఉంటాయి.
ఎక్కువుంటాయి. అవును.
సో ఇచ్చేటప్పుడు ఇవన్నీ చూడకుండా వాళ్ళు ఎవరికైనా కూడా అమౌంట్ ఇస్తారంటే ఎవరికైనా కక్కుర్తుంటుంది.
అవును.
సో వాళ్ళు పే చేయలేరు. కొంతమంది బెట్టింగ్ యాప్స్ అని కానీ, కొంతమంది బయట ఏదైతే పర్సనల్ రీజన్స్ వల్ల ఈ లోన్ యాప్స్లో అమౌంట్ తీసుకుంటూ ఉంటారు.
అవును.
సో తీసుకున్న తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఓకే, కొన్ని రోజుల తర్వాత డౌన్ఫాల్ అయిన తర్వాత వీళ్ళు అమౌంట్ పే చేయలేరు.
అవును.
ఒక 1 మంత్ లేట్ అయిందంటే మొత్తానికి కాల్ చేసి హెరాస్మెంట్ చేస్తారు.
అవును.
కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళ డైరెక్టర్స్కి, అంటే వాళ్ళ కంపెనీ డైరెక్టర్స్కి కూడా కాల్ చేయడం, కంపెనీ వాళ్ళ కొలీగ్స్కి కాల్ చేయడం, అండ్ వాళ్ళ రిలేటివ్స్కి కాల్ చేయడము, ఇవన్నీ కాల్ చేస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
అట్లాంటి సిచ్యువేషన్లో అవసరమైతే సైబర్ క్రైమ్లో కంప్లైంట్ పెట్టచ్చు. నిన్ను ఎప్పుడైనా ఆన్లైన్లో ఎవరైనా థ్రెటన్ చేస్తున్నారు అంటే వాళ్ళ మీద సైబర్ క్రైమ్లో కంప్లైంట్ పెట్టచ్చు.
ఓకే. హ్మ్.
లేదు అనుకుంటే మనం court through injunction suit file చేసుకోవచ్చు, హైకోర్టు నుంచి కూడా మూవ్ చేసుకోవచ్చు. ఇన్ కేసు ఒకవేళ కనుక ప్రాపర్ జస్టిస్ జరగలేదు మనకి అంటే ప్రాపర్ జస్టిస్ కంపల్సరీ జరుగుతుంది.
ఓక్ హ్మ్.
మనం ఎప్పుడైనా వెళ్ళి కంప్లైంట్ పెడితే వాళ్ళు కంప్లైంట్ అనేది తీసుకుంటారు.
అవును.
ఎందుకంటే ప్రెసెంట్ బాగా ఎక్కువైపోతున్నాయి. సో ఎందుకంటే ఇట్లాంటి కేసెస్ వల్ల సూసైడ్ అయిపోతుంది అనమాట.
అవును. చాలా మంది.
ఇక్కడ సూసైడే పరిష్కారం కాదు.
అవును.
సో ఇక్కడ సూసైడే పరిష్కారం కాదు. సో ఇక్కడ ఏంది అని అంటే కోర్టు త్రూ మనం ఇంజెక్షన్ సూట్ వేసుకోవచ్చు. ఇంజెక్షన్ సూట్ వేసుకుని కొన్ని రోజులు టైం తీసుకోవచ్చు అనమాట. టైం తీసుకొని మన అవసరమైతే సెటిల్మెంట్ చేయించేసుకోవచ్చు.
అవును. ఇప్పుడు ఏజెంట్లు ఇంటికొచ్చి మీరు కడితేనే నేను పోతాను అని నైట్ టైమ్ అంటే ఒక 6:30, 7 వరకు గూడా ఆడ ఇంటి దగ్గర ఉండొచ్చా?
సో ఇక్కడ ఏంది అని అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, First of all ఇంటికి రావచ్చు అని అంటే ఏదైతే వీటికి ఒక గైడ్ లైన్స్ అనేది ఉంటుంది అనమాట.
అసలు ఇంటికి రావచ్చా sir first?
ప్రతి ఒక్క బ్యాంకు రికవరీ ఏజెంట్ని రిక్రూట్ చేసుకునే రైట్స్ ఉన్నాయి, బట్ హెరాస్మెంట్ చేసే రైట్స్ లేదు.
అవును. అవును.
Because ప్రతి ఒక్క బ్యాంకు ఆర్బీఐ గైడ్ లైన్స్ని ఫాలో అవ్వాలి.
హ్మ్.
సో ఎవరు కూడా ఆర్బీఐ గైడ్ లైన్స్ని ఫాలో అవ్వట్లే ఇప్పుడు.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ఏంది అని అంటే మార్నింగ్ ఏదైతే 8 కానీ లేకపోతే ఒక టైమింగ్ అనేది ఉందన్నమాట, ఒక 8 to 7 దాకా. సో దాని తర్వాత వాళ్ళు వెళ్ళకూడదు. ఇన్ కేసు నువ్వు కస్టమర్ ఇంటికి వెళ్తున్నావు అనుకుంటే నువ్వు కాల్ చేసి వెళ్ళాలి, కస్టమర్కి కాల్ చేసి వెళ్ళాలి.
హ్మ్.
అండ్ వెళ్ళిన తర్వాత కూడా నువ్వు రిక్వెస్ట్గా అడగాలి. సో వాడేమైనా రూడ్గా మాట్లాడుతున్నాడంటే అప్పుడు మనం కూడా మనుషులమే కాబట్టి అప్పుడు రూడ్గా మాట్లాడచ్చు. సో రిక్వెస్ట్గా మాట్లాడాలి. అక్కడ న్యూసెన్స్ క్రియేట్ చేస్తాడు, వాడి ఇంటి పక్కన అమౌంట్ అడుగుదాం అనుకుంటే వాడి దగ్గర నుంచి కూడా అమౌంట్ కొట్టవుగా.
అంటే వీళ్ళు వచ్చే వే కూడా వీళ్ళే క్లోజ్ చేస్తున్నారు. అమౌంట్ వీళ్ళే ఇస్తున్నారు, కట్టడం లేట్ అవ్వడం వల్ల, వాళ్ళు వచ్చి హెరాస్మెంట్ చేయడం వల్ల వాళ్ళ జాబ్ మీద ఫోకస్ చేయలేరు.
అవును.
అండ్ అదే కాకుండా పక్కన వాళ్ళు వీళ్ళు అమౌంట్ అడుగుదాము అనుకుంటే వాళ్ళ దగ్గర నుంచి కూడా గేట్ క్లోజ్ చేస్తారు, అక్కడి నుంచి కూడా అమౌంట్ రావు.
అవును.
వీళ్ళకి ఏమవుతుంది అప్పుడు? చావే పరిష్కారం అయిపోతుంది చాలామందికి.
అవును.
వాళ్ళు సూసైడ్ చేసుకునేది కాక ఇంటిల్లి పాదిని సూసైడ్ చేసుకుంటారు. సో ఇక్కడ చావే పరిష్కారం కాదు.
సో
ఇక్కడ ఏంది అని అంటే మనం ఏదైతే చాలా రెమెడీస్ ఉన్నాయి, ఇట్లా హెరాస్మెంట్ చేస్తుర్రు అనుకుంటే ఈవినింగ్ 7 తర్వాత వచ్చిండు అనుకుంటే అప్పుడు మనం గట్టిగా అడగచ్చు, నువ్వు ఆర్బీఐ గైడ్లైన్స్ నువ్వు ఫాలో అవుతున్నావా, నీ ఐడి కార్డ్ ఏది, నీ వెండర్షిప్ ఏది, నీ వెండర్షిప్ పేపర్ ఏది, అవన్నీ వెండర్షిప్ లెటరు, నా దగ్గరికి వస్తున్నావు అంటే నీ దగ్గర పర్మిషన్ ఉందా, ఆ లెటర్స్ అన్నీ చూపి, ఇప్పుడు 7 దాటి నువ్వు ఎలా వచ్చినావు అని అడిగే రైట్స్ ఉన్నాయన్నమాట.
హ్మ్. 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 అవును. ఇవి చాలా మందికి తెలీదు.
సో ఇవన్నీ చాలామంది తెలియక బాధపడిపోతూ ఉన్నారు, భయపడిపోతూ ఉన్నారు, బాధపడిపోతూ ఉన్నారు.
భయపడిపోతుంటారు. భయపడిపోతుంటారు. అవును. పక్కన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు చూస్తే ఎట్లుంటదో అని చెప్పేసి బాధపడుతుంటారు.
సో కొంత
ఎందుకంటే రీసెంట్‌గా మా బ్రదర్‌కే తెలిసిన బ్రదర్‌కి జరిగిందనమాట. సో, దాని గురించి నేను అడుగుతున్నాను. యాక్చువల్‌గా ఒక 1 డే ఆగమని చెప్పినా కూడా ఆగకుండా కంటిన్యూయస్‌గా కాల్స్. తనకి అంటే మా బ్రదర్‌కి, వాళ్ళ సిస్టర్‌కి కాల్ చేసి నేను ఇంటికెళ్ళిపోతాను. నువ్వు డబ్బులు కడితే గాని అక్కడి నుంచి మా ఏజెంట్ వెనక్కి రాడు. సరే నేను కూడా ఫోన్ తీసుకొని మాట్లాడిన సందర్భం కూడా ఉన్నది. ఏందనంటే ఒక 1 డే ఆగండి మేడం. నెక్స్ట్ డే 11 లోపు క్లియర్ చేస్తామని కూడా చెప్పినా గానీ వినకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడిందనమాట. సో, దాని గురించని క్లారిటీ తీసుకోవడానికి ఇవన్నీ. సో
ఇక్కడ ఏంది అని అంటే వాళ్ళు వాంటెడ్లీ వాట్సాప్ కాల్ చేస్తారు, నార్మల్ కాల్స్ చేయరు.
అవును.
Because ఎందుకు అంటే వాట్సాప్ కాల్ చేస్తేనే వాళ్ళకి రికార్డ్ అవ్వదు అనుకుంటారు.
అవును. హ్మ్.
సో నార్మల్ కాల్ చేస్తే రికార్డ్ అవుతుంది కదా, మనం ఎవిడెన్స్ యూజ్ చేసుకుంటాము అని చెప్పేసి అట్లా స్ట్రాటజీ యూజ్ చేసేసుకొని అట్లా కాల్ చేసి హెరాస్మెంట్ చేస్తారు.
అవును.
సో ఆ వేలో హెరాస్మెంట్ చేస్తే వాడు ఎక్కడో ఒక్కడి నుంచి అమౌంట్ తీసుకొస్తాడు అని వాళ్ళు ఆలోచిస్తారు.
హ్మ్.
కానీ అక్కడ ఆ పర్సన్ అంటే ఆ క్లయింట్ ఎంత బాధపడుతున్నాడు, ఎట్లాంటి డిసిషన్స్ తీసుకుంటాడు అనేది ఆలోచించట్లేదు.
అవును. అవును. సో, బ్యాంకు వాళ్ళు ఫీజేస్తారు. అంటే లేట్ ఫీ ఏస్తారు. ఇటు ఫైనాన్స్ వాళ్ళు లేట్ ఫీ ఏస్తారు. సో, లేట్ ఫీతోనే కడుతున్నాం గదా మనం. సో, కట్టినప్పటికి గూడా ఇంత హరాస్మెంట్ పాపం అంటే
అదే ఇప్పుడు నేనేమంటా, బ్యాంక్ సైడ్ నుంచి వాళ్ళ పెనాల్టీలు అడిషనల్ ఛార్జెస్ అనేది యాడ్ చేస్తున్నారు.
అవును.
సో ఇక్కడ రికవరీ ఏజెంట్ ఏంది, జస్ట్ ఎంప్లాయ్.
అవును.
ఆ ఎంప్లాయ్ టార్గెట్ ఏంది, నీకు ఇంత పర్సెంట్ అమౌంట్ నువ్వు రికవరీ చేస్తే నీకు ఇంత అమౌంట్ ఇస్తా అంటే ఆ అమౌంట్ కోసం వాడు ఆ డిసిషన్స్ తీసుకుంటున్నావు.
అమౌంట్ కోసం ఇంత.
వాళ్ళకి తెలియదు ఏంది అని అంటే రేపు పొద్దున్న ఈ పర్సన్ కనుక సూసైడ్ చేసుకొని చనిపోయినా లేకపోతే రాంగ్ స్టెప్ వేసినా ఈయన పరిస్థితి ఏమవుతుంది?
ఇప్పుడు ఏజెంట్ వీళ్ళందరినీ మనం దాంట్లో ఇంక్లూడ్ చేయొచ్చా?
అందరిని ఇంక్లూడ్ చేయొచ్చు. రేపు పొద్దున్నే మన అయింది అంటే వాళ్ళందరినీ ఇంక్లూడ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
Because ఎందుకు అని అంటే ఇప్పుడు నువ్వు బ్యాంక్ కన్సర్న్ పర్సన్ అని చెప్పేసి నువ్వు నాకు కాల్ చేసి హెరాస్మెంట్ చేస్తున్నావు, నువ్వు వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసినావు అంటే నువ్వు ఒక ఎంప్లాయీగా నీది తప్పు, నీ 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 చైర్మన్, నీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధం లేదు.
అవును. అవును.
సో నీది తప్పు, నీ కన్సర్న్ టీమ్కి తప్పు. సో ఆబ్వియస్లీ వాళ్ళ మీద మనం ఎఫ్ఐఆర్ ఫైల్ చేపించచ్చు అనమాట. సో రికవరీ ఏజెంట్ అనే కాదు, ఎవరి ఇంటి దగ్గరకు వచ్చి హెరాస్మెంట్ చేస్తున్నా అంటే నార్మల్ పర్సన్ వచ్చి నువ్వు అమౌంట్ ఇవ్వాలి, ఇవ్వకపోతే నీ ఇజ్జత్ తీస్తా, నేను అది చేస్తా ఇది చేస్తా, మీ పేరెంట్స్కి కాల్ చేస్తా, మీ ఇంట్లో వాళ్ళకి కాల్ చేస్తా, వాళ్ళకి చేస్తా, వీళ్ళకి కాల్ చేస్తా అని అంటే ఒక్కటే ఆర్బీఐ, నువ్వు వాళ్ళ పేరెంట్స్ని చూసి ఎవడు పైసలు ఇవ్వలే. ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం ఏ ఒక్క పర్సన్ హెరాస్మెంట్ చేయకూడదు, నువ్వు ఎందుకు చేస్తున్నావు అని అడిగే క్వశ్చన్స్ నీకు ఉన్నాయి, ఆ రైట్స్ నీకు ఉన్నాయి. సో వాళ్ళ ఈ వయలేషన్ చేస్తే అవసరమైతే కంప్లైంట్ పెట్టొచ్చు నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి.
సో చూసారు కదండి, ఎవరైనా ఏజెంట్ ఏదైనా లోన్ కట్టకపోయినా, ఏదైనా క్రెడిట్ కార్డ్ కట్టకపోయినా మనం భయపడాల్సిన పని లేదు. ఎందుకనంటే కట్టలేని పరిస్థితుల్లో మనము కొంచెం టైం తీసుకొనైనా కట్టొచ్చు, లేదు అనుకుంటే కొంచెం నాకు ఇలా పరిస్థితి బాగాలేదని చెప్పేసి ఆగొచ్చు. ఎవరైనా ఏజెంట్ ఇంటికి వచ్చి బెదిరించినా, లేదంటే అబ్యూజ్ లాంగ్వేజ్ యూజ్ చేసి మనల్ని హెరాస్ చేసినా, ఫోన్లో కానీ బయట కానీ ఇంటికి వచ్చి కూర్చున్నా, సో ఇలా ఎవరైనా లీగల్ అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి మనం సజెషన్స్ తీసుకోవచ్చు. సో ఇలాంటి లీగల్గా ఎలాంటి సమస్యలు ఉన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఇంకొకటి, కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి మన అడ్వకేట్ గారికి కాల్ చేసినా, మెసేజ్ చేసినా మీ లీగల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తీర్చుకోవచ్చు. So thank you, thank you so much.